Telangana ప్రజలకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. Telangana లోని ప్రతి గడపలో సౌభాగ్యం వెల్లివిరియాలని, కొత్త ఏడాదిలో ప్రతి పౌరుడి ఆకాంక్షలు నెరవేరాలని ఆకాంక్షించారు. అందరి సహకారంతో రాష్ట్రంలో ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నామన్నారు. ఇనుప కంచెలను తొలగించాం, పాలనలో ప్రజలను భాగస్వాములను చేశామని తెలిపారు. ప్రజాస్వామ్య పునరుద్ధరణ, పౌరులకు స్వేచ్ఛ ఉంటుందని హామీని నిలబెట్టుకున్నామన్నారు. 2024ను రైతు, మహిళా, యువత నామ సంవత్సరంగా సంకల్పం తీసుకున్నామని తెలిపారు. Congress ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఇప్పటికే 2 అమలు చేస్తున్నట్లు సీఎం రేవంత్ వెల్లడించారు. కొత్త ఏడాదిలో మిగతా గ్యారంటీల అమలుకు సిద్ధంగా ఉన్నామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమం అందిస్తామన్నారు. ప్రజల బాధలు వినేందుకు ప్రజాభవన్లో ప్రజావాణి కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. కార్యనిర్వాహక వ్యవస్థలో మానవీయత జోడించే ప్రయత్నం చేస్తున్నామన్నారు. పింఛన్లు, రేషన్ కార్డుల కోసం లక్షల మంది ఎదురు చూశారని, త్వరలో వాళ్ల కల సాకారమవుతుందన్నారు. ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందిస్తామన్నారు. ఆటో, అసంఘటిత కార్మికులకు 5 లక్షల ప్రమాద బీమా అందిస్తామన్నారు. మరోవైపు రాష్ట్ర ప్రజలకు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కొత్త ఏడాది శుభాకాంక్షలు తెలిపారు. 2024లో ఇంటింట ఆనందాలు అభివృద్ధి పథంలో సాగేలా Congress పాలన ఉంటుందని భట్టి తెలిపారు. BRS అధినేత మాజీ సీఎం KCR కూడా Telangana ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కొత్త ఏడాదిలో Telangana ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలు నిండాలని ఆకాంక్షించారు.